విధంగా ఇవాళ రైతు బంధు మిగతా అంశాలన్నీ KTR గారు మాట్లాడతారు. రైతు బంధుకు సంబంధించి నేను ఒకటే ఒక మాట చెప్తాను. కోడిని కోసి ఊరికంతటి కల్పిస్తే ఇంటికో రెక్క వచ్చిందట వెనకడికి ఎవడో. మండలానికి ఒక ఊరికి రైతు బంధు చేస్తున్నా అని చెప్పి ఇలా 3 ఎకరాల లోపు చేసినామని చెప్పి 3 ఎకరాల లోపు కూడా రైతులందరికీ ముట్టలే. వాళ్ళు చెప్పినటువంటి లెక్క, ఇదొక్క మాట చెప్పి నేను ముగిస్తా. సర్కారు చెప్పినటువంటి లెక్క 3 ఎకరాల లోపు ఉన్న రైతులకు మేము రైతు బంధు వేసినామని చెప్తున్నారు. ఎంతమంది చెప్తున్నారంటే 58 లక్షల ఎకరాలకు రైతు బంధు ఇచ్చినాం 3 ఎకరాల లోపు అంటున్నారు.
Time time.
ఇదే 3 ఎకరాలు ఉండేటువంటి రైతులకు KCR సర్కారు 67 లక్షల ఎకరాలకు ఇస్తే 10 లక్షల ఎకరాలు ఎందుకు తగ్గింది 3 ఎకరాల లోపే అని చెప్పి నేను అడుగుతున్నా.
నువ్వు ప్లీజ్
రైతుల్ని తగ్గించి ఎకరాలను తగ్గించి రైతు బంధుని ఎగ్గొట్టేటువంటి ఒక దుర్మార్గ బుద్ధి ఇలా కాంగ్రెస్ సర్కారు చేస్తున్నది. కాబట్టి వీటన్నిటిని గమనించే ఇవాళ రైతులందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన చేస్తున్నారు.
vote of thanks, vote of thanks.
ఈ నిరసనకు వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు అర్పిస్తూ ముగిస్తాను. జై తెలంగాణ.
ఇప్పుడు మన